ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చిట్టచివరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మరోసారి యాక్టివ్ పాలిటిక్స్లోకి అడుగుపెట్టారు. దాదాపు పదేళ్ల తర్వాత మళ్లీ ఎన్నికల బరిలోకి దిగి తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. అయితే ఈసారి ఆయన పార్లమెంటు రణక్షేత్రంలో అడుగుపెట్టబోతున్నారు. ప్రస్తుతం బీజేపీలో ఉన్న ఆయనకు ఆ పార్టీ రాజంపేట ఎంపీ టికెట్ను ఖరారు చేసింది. కిరణ్ కుమార్ రెడ్డి సొంత నియోజకవర్గం పీలేరు కూడా రాజంపేట పరిధిలోకే వస్తుంది. ycp నుంచి ఈసారి కూడా సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డి బరిలోకి దిగుతుండటంతో అక్కడ పోటీ హోరాహోరీగా సాగనుంది. కిరణ్ కుమార్ రెడ్డి ప్రస్తుతం అన్నమయ్య జిల్లా కలికిరి మండలం నగిరిపల్లికి చెందిన వ్యక్తి అయినా హైదరాబాదులో పుట్టి పెరిగారు. నిజాం కాలేజీలో చదివారు. క్రికెట్ అంటే ఆయనకు ఎంతో ఇష్టం. హైదరాబాద్ రంజీ జట్టు కెప్టెన్గా, వికెట్ కీపర్గా రాణించారు. కిరణ్ తండ్రి నల్లారి అమర్నాథ్ రెడ్డి రెండుసార్లు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. తండ్రి వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పోటీ చేసి గెలుపొందారు. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో భారీ తేడాతో ఓటమి చవిచూశారు. కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో వరుసగా గెలిచి హ్యాట్రిక్ సాధించారు. రెండు వేల తొమ్మిదిలో అసెంబ్లీ స్పీకర్గా, చీఫ్ విప్గా ఎన్నికయ్యారు. ప్రధానంగా అప్పటి ఆర్థిక మంత్రి రోసయ్య ఎడం భుజంగా ఉన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డితో మొదట్లో విరోధమున్నా తర్వాత ఆయనకు సన్నిహితులయ్యారు. ఇక వైఎస్ మరణానంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా బాధ్యతలు చేపట్టారు. అయితే ఉమ్మడి రాష్ట్ర విభజన అనంతరం ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు. కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అయ్యాక పీలేరు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పయనింపజేశారు. తన సొంత మండలం కలికిరి సమీపంలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయించడం, ఐటీబీపీ, సీఆర్పీఎఫ్ బెటాలియన్లను ఏర్పాటు చేయించారు. జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజ్, మహిళల డిగ్రీ కాలేజ్, కృషి విజ్ఞాన కేంద్రం, హార్టికల్చర్, టెక్నికల్ పాలిటెక్నిక్ వంటి విద్యా సంస్థలు ఏర్పాటు చేయించడం ద్వారా కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా చివరి రోజుల్లో మరువలేని అభివృద్ధిని నియోజకవర్గ ప్రజలకు అందించారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
దశాబ్దాల కాలం పాటు కాంగ్రెస్ పార్టీలో మసిలిన నల్లారి కుటుంబం నుంచి కిరణ్ కుమార్ రెడ్డి దూరంగా జరిగారు. గతేడాది ఏప్రిల్లో ఆయన బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. తాజాగా రాజంపేట పార్లమెంట్ బరిలో నిలిచారు. అయితే వైసీపీ నుంచి మిథున్ రెడ్డి పోటీ చేస్తుండటంతో పోరు ఆసక్తికరంగా మారింది. అటు కిరణ్ తమ్ముడు కిషోర్ కుమార్ రెడ్డి పీలేరు tdp ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అయితే సోదరుల మధ్య సత్సంబంధాలు లేవని, ఈ ఎన్నికలను ఎలా నెట్టుకొస్తారోనని సర్వత్రా చర్చించుకుంటున్నారు. అయితే కూటమి తరపున బరిలోకి దిగుతుండటంతో కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతు ఉంటుందని మరికొందరు అంటున్నారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ఒక పర్యాయం సీఎంగా చేసిన అభివృద్ధితో పాటు కూటమి మద్దతుతో కిరణ్ నెగ్గుకొస్తారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఏదేమైనా పదేళ్లు అజ్ఞాతం వీడి బ్యాలెట్ పోరులోకి వస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి భవితవ్యం ఎలా ఉండబోతుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే.